ఈరోజు దేవులం వీధి వెనుక భాగం మన మల్లి ఫంక్షన్ అందరూ వీధి ఉన్నాయి ఇక్కడున్న మా యువత పిల్లలందరూ కలిసి మేము ఉన్నాము అని మనం అందరం కలిసి నూతన సమస్య జరుపుకుందామని చెప్పి వాళ్ళందరూ చేసిన మాటలు మేరకు ఇక్కడ రావడం జరిగింది చాలా బాగా ఆర్గనైజ్ చేశారు ఎందుకంటే యువత అనుకుంటే ఏ విధంగా పనిచేస్తుంది ఏ విధంగా వాళ్ళు బాధ్యతగా ఉంటారంటే ఈ కార్యక్రమమే దానికి నిదర్శనం వీళ్ళందరూ ఒక చాలా మంచి సమాజం నిర్మించాలని చెప్పి ఒక ధ్యేయంతో ఈరోజు వీళ్ళందరూ ఇక్కడ రావడం జరిగింది నేను వీళ్ళందరికీ ఈ వీధిలో ఉన్న ప్రతి ఒక్కరికి చుట్టుపక్కల ఉన్న ప్రతి ఒక్కరికి నూతన సమస్య శుభాకాంక్షలు తెలుపుకుంటూ వీళ్ళ జీవితాల్లో దేవుడు అలా అన్ని విధాలుగా వీళ్ళు తమ జీవితాలు వెలుగు ఉండాల సస్యస్శ్యామలంగా ఉండాల సంతోషంగా ఉండాలని చెప్పి నేను కూడా వాళ్ళ కోసం ప్రార్థిస్తూ మరొకసారి ప్రతి ఒక్కరికి తమ కాన్స్టీ ప్రజలకు అక్కలకు చెల్లెలకు రైతులకు మహిళలకు అదేవిధంగా యువత యువతకు ప్రతి ఒక్కరికి పేరు పేరిన నూతన సంవత్సర ట్వంటీ ట్వంటీ ఫోర్ ఇరవై ఇరవై నాలుగో మనం నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుకుంటూ అందరికీ సెలవు జై హింద్